న్యూస్. కాంతమ్మ గారు కరివేపాకు చెట్టు కొట్టించేశారట. సరే, ఆవిడ చెట్టు ఆవిడ కొట్టించేసుకుంది, అది వేరే విషయం. కానీ కరివేపాకు చెట్టు కొట్టించేయడానికి గల కారణాలు మాత్రం చారిత్రాత్మకమైనవే అని తెలిసింది. అవి ఏంటంటే, ఒకటి, ఒక వేళపాళ లేకుండా కాలనీలో జనం కాలింగ్ బెల్ పెట్టి కొట్టి కాంతక్క ఇంత కరివేపాకు ఇయ్యి అని అడగడం. అస్మానం ఇస్తూ కూర్చోవడమేనా, ఒక టైం ఉండాలి కదా వాటికైనా. ఉదయమే వాకింగ్ అని పోయేవాళ్ళు కరివేపాకు చెట్టు కొమ్మలు విరిచేయడం. పోనీ అని తనే కరివేపాకు కోసిస్తే మరీ ఇంతేనా పీనాస్ది కాంతమ్మక్క అని మూతి విడిచేవాళ్ళు కొంతమంది. నేను కోయలేను, కాస్త మీరే కోసుకోండి అంటే వాళ్ళకే కాకుండా వాళ్ళ బంధువులకు కూడా కొమ్మలు రెమ్మలు అన్నీ విరిచేసి పట్టుకుపోయేవాళ్ళు కొంతమంది. ఇవన్నీ ఇలా ఉంటే అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది మన లేడీస్కి సంబంధించిందే, కాకపోతే అందరూ తిట్టుకోమాకండి. సమాజంలో స్త్రీ స్వేచ్ఛ పెరిగి చాలామంది ఆడవాళ్ళు నైటీలు వేసుకొని వచ్చి కరివేపాకు కోసుకోవడం. అలా 35-40 సంవత్సరాల వయసు కాంతలు కరివేపాకు వస్తే కాంతమ్మ మొగుడు వాళ్ళని చూసి మైమర్చిపోవడం. అలా మైమర్చిపోయి ఆవిడ మొగుడే గోడెక్కి కరివేపాకు కోసి పెట్టడం. ఇది ఇంకా కొసమెరుపు అనమాట. ఏతావాత ఈ కరివేపాకు చెట్టు కొట్టించేయడానికి గల ఫ్లాష్ బ్యాక్ ఇదండి. ఎలా ఉంది మరి? Thank you.